పద్మావతి హాస్పిటల్లో చేర్చాము. గుండె తెచ్చి మార్పిడి చేశారు.
గుండె మార్పిడి అనేది మన ఆంధ్రాలో ఫస్ట్ టైం చేయడం జరిగింది. అది మా వాడికే చేశారు, సక్సెస్ అయింది.
ఆ అబ్బాయికి వైజాగ్ నుంచి ఒక బ్రెయిన్ డెడ్ డోనర్ నుంచి లభించిన గుండెను ఇక్కడ అమర్చడం జరిగింది. ఆ అబ్బాయి సర్జరీ విజయవంతమయ్యి ఆ అబ్బాయి బాగా కోలుకుంటున్నాడు.
ఒక్క రూపాయి ఖర్చు లేదు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ దీని కింద మొత్తం ఉచితంగా చేసే కార్యక్రమం చేశారు.
ఆరోగ్యశ్రీ మా వాళ్ళకి ఎంతో బాగా సపోర్ట్ అయింది. మా వాడికి పునర్జన్మ పోసిందని చెప్పుకోవాలి.
అన్నీ సార్ వాళ్ళే చూసుకున్నారు. బాగా రూపాయి ఖర్చు లేకుండా చేశారు.
రూపాయి డబ్బులు లేకుండా చేసి ఇచ్చినాడు జగన్ సారు. లేకుంటే మేము ఈ పొద్దు మంచరంగా తిరిగేది కూడా లేదు. ప్రాణం పోసినాడు.
మన ప్రభుత్వం అధ్యక్ష మనిషి ప్రాణానికి విలువనిచ్చే ప్రభుత్వం అధ్యక్ష.
ఈ విధంగా చేసినందుకు జగన్ గారికి, వాళ్ళ టీంకి అందరికీ నమస్కారాలు తెలుపుకున్నాను.
ఆ సార్కి అందరికీ ధన్యవాదాలు.
జగన్ సారు ఎంతో సాయం చేసి మమ్మల్ని బతికించినాడు.
పేదల మీద మమకారంతో ప్రాణం విలువ తెలిసిన ప్రభుత్వంగా అధ్యక్ష మనందరి ప్రభుత్వం వేస్తున్న అడుగులు అధ్యక్ష.